అంగన్వాడీలు సమస్యలు పరిష్కరించే వరకు ఉద్యమం కొనసాగిస్తామని మండపేట ప్రాజెక్ట్ కార్యదర్శి సిహెచ్ రాణి, మండపేట తాలూకా అధ్యక్షురాలు బేబీ అన్నారు. కోనసీమ జిల్లా మండపేట కలవ పువ్వు సెంటర్లో మాకు సాయం చేయమంటూ పలువురు అంగన్వాడీ కార్యకర్తలు భిక్షాటన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను మండపేట ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శిని. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ సమ్మె స్టార్ట్ చేసి 9వ రోజు. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి మేము అడిగిన న్యాయమైన కోరికలకు స్పందించలేదు. మేము అడిగింది కేవలం ఆయన ఇచ్చిన హామీని మాత్రమే అడిగాం. ఆ హామీని నెరవేర్చమని అడుగుతుంటే ఇప్పటి వరకు స్పందించకుండా సెంటర్లకు వెళ్ళి రాత్రి అని చూడకుండా కూడా సెంటర్లో బద్దలు కొట్టించారు. అది ఎంతవరకు న్యాయం అనేది మేము అడుగుతూ ఉన్నాం ప్రభుత్వాన్ని. అంతేకాదు, మరి ఒకసారి ఇంకా ఏం చేస్తున్నారంటే కామెంట్స్ ఏంటి, వీళ్ళకి ఏం పని లేదా, రోడ్డు ఎక్కుతున్నారు, అంత పొట్ట కాలింది కనుకనే ఆడవాళ్ళం అయ్యుండి రోడ్డు మీదకి ఎక్కాం. ఎందుకు? మా పొట్ట కాలి, మా ఇంట్లో గడవక మేము రోడ్డు ఎక్కాము. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే ఈ సమ్మెను ఇంకా ఉద్రిక్తం చేస్తూనే ఉంటాము. ఈ రోజు మేము అందరం కూడా యాచనకి బయలుదేరాం. అడుక్కునైనా మా కుటుంబాన్ని పోషించుకుంటామని మేమందరం కూడా యాచనకి బయలుదేరాం. మేము ఈ రోజు అడుక్కుంటాం, అదే నా ప్రభుత్వానికి స్పందన తెలియజేస్తాదేమో అని మేము ఈ రోజు అడుక్కోవడానికి బయలుదేరాం. సిగ్గు వదిలి ముందుకు వస్తున్నామంటే ప్రభుత్వం తెలుసుకుని ఇప్పటి వరకైనా స్పందించకపోతే మేము ఇంకా సమ్మెను ఉద్రిక్తం చేస్తామని ప్రభుత్వానికి తెలియజేయడం అవుతుంది. మేము న్యాయమైన కోరికలు అడుగుతున్నాం కానీ గొంతెమ్మ కోరికలు మాత్రం కాదు. ఇవి గొంతెమ్మ కోరికలు కాదు, న్యాయమైన కోరికలు. ఆడవాళ్ళం బయటకు వచ్చామంటే అదొకసారి మా ఎన్నగా మీరు గుర్తించుకోవాలి. మా ఎన్నగా మేము గుర్తించుకుని పైకి ఎక్కించాం కదా మేము, దాన్నైనా మీరు గుర్తించుకోవాలి కదా. లేదు, మీరు మమ్మల్ని గుర్తించట్లేదు. ఇప్పుడు మేము మిమ్మల్ని గుర్తిస్తామా? మేము గుర్తించలేము. మమ్మల్ని గుర్తించండి, మా జీతాలు పెంచండి, మాకు గ్రాడ్యుయేట్ ఇవ్వండి, మాకు పెన్షన్ ఇవ్వండి. మేము చనిపోతే మాకు ఆదరించే అనాథులు లేరు. ఏదో రెట్టింపిస్తారన్నారు, అది సరిపోతాయా? ఎంతవరకు కరెక్ట్? తెలంగాణ పక్క రాష్ట్రం 18,000 చేశారు, 18,000 చేశారు. మేము అడిగేది కూడా దానికన్నా 1000 రూపాయలు ఎక్కువని మీరిచ్చిన హామీని మాత్రమే అడుగుతున్నాం. మీరు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని, లేకపోతే ఇలాగ యాచన చేస్తున్న బ్రతుకుతాము. దీన్ని మీరు గుర్తించి తొందరగా స్పందన ఇవ్వాలని ప్రభుత్వాన్ని హెచ్చరించడం అయింది.
మాడతారా?
ప్రాజెక్టు నేను ప్రాజెక్ట్ అధ్యక్షురాలని ఎంపీబీనండి. ఈ రోజు మేము రోడ్లంట పడి ఉన్నామంటే ప్రభుత్వం ఇప్పుడు ఇంకా మమ్మల్ని స్పందించలేదు. ఈ రోజుకి 9వ రోజు మేము సమ్మె చేస్తున్నాం. మా కుటుంబాలు వదులుకుని, మా భర్తల్ని, పిల్లల్ని అందరినీ వదులుకుని నడి రోడ్డు మీద మేము సిగ్గు వదిలి మేము సమ్మె చేస్తున్నామంటే మా పొట్ట కోసం మేము సమ్మె చేస్తున్నాము. ఈ రోజున కూడా మేము భిక్ష ఎత్తుకుని మేము అడిగే పరిస్థితి కూడా మాకు ఏర్పాటు అయింది. ఇప్పటికైనా ప్రభుత్వం మమ్మల్ని స్పందించాలండి. మేమేమి గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. పక్క రాష్ట్రంలో ఇస్తున్న జీతం కన్నా ఒక 1000 రూపాయలు ఇస్తానని మన జగనన్న గారు హామీ ఇచ్చారు. ఎలాగైతే జగనన్న గారు మాకు హామీ ఇచ్చారో ఆయన అక్క చెల్లెమ్మను గుర్తు చేసుకుని మా హామీలు నిలబెట్టుకోవాలనేసి ఈ రోజు మేము అడుగుతున్నాము. అలాగే పెండింగ్ ఉన్న బిల్లులన్నీ 2017 సంవత్సరంలో ఉన్న టీఏ బిల్స్ అన్ని కూడా మాకు విడుదల చేయాలి. ఏవైతే మాకు డిమాండ్స్ అన్ని కూడా మేము అడుగుతున్నామో అవన్నీ కూడా అమలు చేయాలని మేమైతే చాలా బాధగా మేము రోడ్లెక్కి మాకు బాధగా ఉన్నా పర్వాలేదు, ఇంకా మమ్మల్ని ప్రభుత్వం స్పందించకపోతే ఇంకా సమ్మెని మేము ఉధృతం చేస్తాం. మేము మా కోరికలన్నీ నెరవేర్చే వరకు, మాకు కనీస వేతనం ఇచ్చే వరకు ఈ సమ్మెను అమలు.